ప్రారంభ ధాతు. తర్వాత సాహుకారులు మహారాజు ఇచ్చిన ధనమంతా తీసుకొని నదీ తీరములో ఉన్నారు సత్యనారాయణ స్వామి వారిని సాహుకారి భరించడానికి సన్యాసి వేషమున్న సాహుకారుల వద్దకు వచ్చి, సాహుకారులారా, మీ ఓడలో ఉన్నటువంటి సరుకు ఏమి అడిగాడు. ఆకులు తీగులు మాత్రమే ఉన్నవనం ఉన్నవని అబద్ధం ఆడారు. మీ నోటి నుండి ఏమి అబద్ధం మాటలు వచ్చినావో అవి నిజంగాక అని సన్యాసి స్థాపించి కొంత దూరంలో ఉండగా పడవలోని ధనమంతా ఆకులు తెగులు ఉండగా చూసి విచారించి ముందుగా మూర్ఛ పొందగా సేప కొత్త కొంతసేపటికి అల్లుడు తెలివి తెచ్చుకొని, మామ విచారముకు మన దగ్గరికి వచ్చిన సన్యాసి సామాన్య మానవుడు కాదు, మానవుడైతే ఇంత పని చేయలేడు. ఆ బ్రహ్మదేవుడే ఉండాలి, శంకరుడే ఉండాలి, అన్నవర వాసుడు శతదేవుడు తప్ప వేరు కాదు అని ఎక్కడైతే సన్యాసి ఉన్నాడో అక్కడికి వెళ్ళి వారి పాదాల మీద పడి అనేక విధములుగా ప్రార్థింపగా ఆ భగవంతునికి దయా కలిగి వారి కోరిన ప్రకారంగా వారి ధనమంతా వారికి ఇచ్చారు. అక్కడే మాయమైపోయారు. ధనమంతో కూడిన పడవలు పడవలను చూసి సావుకారి చాలా సంతోషించి తన దేశాన్ని గురించి బయలుదేరి వారి రేవు చేరి ఒక నౌకరు పిలిచి ముందుగా ఇంటి ఇంటికి వెళ్ళి ఆ తల్లి కుమార్తెకు చేవర్త తెలుపమని పంపించారు. నౌకరు ఇంటికి వెళ్ళేసరికి ఇంటి వద్ద తల్లి కుమార్తె సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు. ఆ సమయంలో నౌకరు వెళ్ళి, అమ్మ ధన సమేతంగా క్షేమంగా మామ అల్లుడు ఇద్దరు రేవు చేరు ఒక పునః విషయం తెలుసుకొని ముందుగా లీలావతి చాలా సంతోషించి వ్రతం పూర్తి చేసుకొని కుమార్తెను కూడా నదీ తీరానికి రమ్మని చెప్పి తాను ముందుగా నదీ తీరానికి వెళ్ళినది. తర్వాత కళావతి అనే చిన్నది వ్రతమంతా పూర్తి చేసి భర్తను భర్తను చూద్దామనే తొందర తాను మాత్రం ప్రశాంత్ తినడం మర్చినది. నది తీరానికి వచ్చినది. భగవంతుడు ఆమెను కోపించి ఆమె భర్త సమేతుడైన ఆ పడవను నీచి నీటిలో ముంచి వేశారు. తీరమున సావుకారు విచారంతో ఉండగా కళావతి అనే చిన్నది భర్త లేని జీవితముకు స్త్రీలకు వృద్ధ కదాయని భర్త ఒక పాదకాలు శిరసున్న ధరించి తాను కూడా నదిలో దిగి పోవడానికి సిద్ధముగా ఉండగా సావుకారు విచారంతో కూడుకున్నవాడే, శతదేవా, అన్ని కష్టాలు దాటి వచ్చాము, తిరిగి కష్టాల యావతో సంభవించినది నీ మాయా తప్ప వేరు కాదు, మా తప్పులు క్షమించివి. ఈ వ్రతాన్ని నదీ తీరని నదీ తీరములో శక్తి కొలది చేస్తాని అనేక విధములుగా ప్రార్థింపగా భగవంతునికి దయ కలిగి ఆకాశమున చెప్పుచున్నారు, నా సావుకారి, నీ కుమార్తె నా వ్రతం చేసి వ్రత ప్రసాదం తినటం మర్చినది, నదీ తీరానికి వచ్చినది, అందుచేతనే ఎట్టి కష్టం సంభవించినది చెప్పి తిరిగి ప్రసాదం తిని తిని వచ్చినాడు లేదా ఇదంతా ప్ర యథా ప్రకారంగా ఉండమని చెప్పగా సావుకారి తన కుమార్తె ఇంటికి పంపి ప్రసాదం తినిపించి నదీ తీరానికి వచ్చేసరికి అల్లునితో తెలుగున పడవలను చూసి అల్లుడు తాను కూడా నదీ తీరములో మహాభోగం వ్రతం చేశాడు. సావుకారు పౌర్ణమికి సంక్రాంతి మహాభోగం వ్రతం చేశాడు. ఆ విధములుగా పౌర్ణమికి సంక్రాంతికి వ్రతం చేస్తూ కోరిన కోరికలు అనుభవించి వారిని జీవితాంతం మోక్షను పొందిన వారిని. ఇది శ్రీస్కందపురారేవ ఖండ శ్రీ సత్యనారాయణ వ్రత కథయాం చతుర్థోధ్యాయ. బోలో రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి కి.
శ్రీ వెంకటరమణ గోవింద గోవింద. చతుర్థోధ్యాయ శ్రీ.